రుద్రో బహుశిరా బభ్రుర్ విశ్వయోనిశుచిశ్రవాః అమృత శాశ్వత స్థాణుర్ వరారోహో మహాతపాః.
ఓం రుద్రాయ నమః. ఓం బహుశిరసే నమః. ఓం బభ్రవే నమః. ఓం విశ్వయోనయే నమః. ఓం శుచిశ్రవసే నమః. ఓం అమృతాయ నమః. ఓం శాశ్వతస్థానవే నమః. ఓం వరారోహాయ నమః. ఓం మహాతపసే నమః. రుద్రః ఆనంద బాష్పాలు రాలునట్లు చేయువాడు. బహుశిరః అనేకమైన తలలు కలవాడు. బభ్రుహు అనంత రూపములతో భూమిని భరించువాడు. విశ్వయోనిః తనను నమ్మిన వారందరితో సంబంధమును కల్పించుకున్నవాడు. శుచిశ్రవాః భక్తితో భక్తులు తమ హృదయముతో చెప్పిన మాటలను వినేవాడు. అమృతః భక్తులకు మధురముగా అమృతము వలె ఉండువాడు. శాశ్వత స్థానుః శాశ్వతముగా అనుభవింపదగినవాడు. వరారోహ భగవత్ప్రాప్తిని పురుషార్థములను ఇచ్చువాడు. మహాతపాహ పూజ్యమైన గొప్ప తపస్సు అనే జ్ఞానము కలవాడు. ఈ శ్లోకంలో వాసుదేవుని గుణాలు, స్వరూపాలు, ఆయన వ్యూహముల గురించి వివరించబడింది. వాసుదేవుడు భక్తుల పట్ల ఎంతో అనురాగంతో ఉండేవాడిగా, వారికి మోక్షాన్ని ప్రసాదించేవాడిగా, అనేక తలలు కలిగి విశ్వరూపుడిగా, భూమిని భరించే బలాన్ని కలిగిన వాడిగా వర్ణించబడుతున్నాడు. భక్తుల మనస్సులో నుండి చెప్పిన మాటలను వినగల శక్తి కలవాడిగా, భక్తులకు అమృతం లాంటి ఆనందాన్ని ఇచ్చేవాడిగా, శాశ్వతంగా ఉండే స్థిర స్వరూపుడిగా, పురుషార్థాలను ప్రసాదించేవాడిగా, మహాత్ముడిగా చెప్పబడుతున్నాడు. ఇక్కడ వాసుదేవుని వ్యూహ రూపాల గురించి వివరించబడింది. మొదటి వ్యూహ రూపం సంకర్షణుడు. ఆయన సంహారాన్ని నిర్వహించేవాడు. ఆయనకి జ్ఞానం, బలం ముఖ్యమైన లక్షణాలు. రెండవ వ్యూహ రూపం ప్రద్యుమ్నుడు. ఆయన సృష్టిని నిర్వహించేవాడు. ఆయనకి వీర్యము, ఐశ్వర్యము ప్రధాన లక్షణాలు. మూడవ వ్యూహ రూపం అనిరుద్ధుడు. ఆయన సర్వసిద్ధిని ఇచ్చేవాడు. ఆయనకి శక్తి, తేజస్సు ప్రధాన లక్షణాలు. ఈ విధంగా వాసుదేవుడు అనేక రూపాల్లో విశ్వంలో సృష్టి, సంహారం మరియు స్థితిని నిర్వహించేవాడిగా వివరించబడుతున్నాడు. అమృతః అనే నామం శరీర ఆరోగ్యానికి మేలు చేసి దీర్ఘాయుష్షును కలిగిస్తుంది. అలాగే ఈ శ్లోకం జపించడం ద్వారా ధ్వని తరంగాలు శరీరంలో సానుకూల శక్తులను పెంపొందిస్తాయి. ఈ శ్లోకం రోజు జపించడం వల్ల భగవంతుని దివ్య శక్తిని అనుభవించగలుగుతారు మరియు ఆధ్యాత్మిక ప్రగతి సాధించవచ్చు.
రుద్రో బహుశిరా బభ్రుర్ విశ్వయోనిశుచిశ్రవాః అమృత శాశ్వతస్థానుర్వరారోహో మహాతపాః.
ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ.